హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే నేను యాగంటి గుడికి అయితే వచ్చిన్నాను. మీకు అందరికీ ఈ రోజు నేను యాగంటిలో ఏం చరిత్ర ఉంది అనేది మీకు మొత్తం ఈ రోజే చూపిస్తాను. ఇక్కడైతే తిరిగి బసవಣ್ణ నంది విగ్రహం అయితే ఉంది. మళ్ళీ ఇక్కడ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఇక్కడ కాలజ్ఞానం అయితే రాసిండేది, అది కూడా ఒక కేవ్స్ అంటే గుహ ఒకటి ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. యాక్చువల్లీ ఈ గుడి వచ్చి ఒకప్పుడు శ్రీకృష్ణ దేవరాయలు అయితే ఈ గుడిని వాళ్ళు నిర్మించిండేది. ఈ గుడి నిర్మించిండేది ఎప్పుడు ఏమి అని చెప్పి మొత్తం సమాచారాలు అయితే ఈ రోజు అయితే మీకు డీటెయిల్స్ గా చెప్తాను. నా వీడియోని ఇంకా ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేసుకోండి, నా ఛానల్ ని కూడా అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ పక్కనే ఉంటుంది, బెల్ బటన్ కూడా నొక్కండి. అయితే రాండి, ఇంకా మనము లేట్ చేయకుండా వీడియోని అయితే ముందుకైతే పోతాము. ఈ గుడి ఆంధ్రలోనే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ లో కర్నూలు జిల్లాలో ఆ శివక్షేత్రంలో ఇది నంద్యాల దగ్గర అయితే ఉంటుంది. నంద్యాల అని అందరికీ తెలిసే ఉంటుంది. ఆ నంద్యాల దగ్గర నుంచి ఒక గ్రామంలో అయితే ఈ గుడి ఉంది. పోతులూరి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వాళ్ళు నిర్మించిండేది ఒకప్పుడు. దానికి ముందు వచ్చి శ్రీకృష్ణ దేవరాయలు ఈ గుడికైతే వచ్చినప్పుడు వాళ్ళు ఈ గుడిని వాళ్ళు కూడా నిర్మించిండారు. ఈ గుడిలో ఇక్కడ శివలింగం ఉండేది, శ్రీ ఉమామహేశ్వర స్వామి అని పేరు, అంటే రెండు పేర్లతో ఇక్కడ, కానీ ఉండేది శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆలయము ఆ పేరైతే పిలుస్తారు. ఇది చాలా పెద్దగా ఉంది గుడి, అంటే ఒక కొండల రూపంలో ఇక్కడైతే గుడి అయితే నిర్మించిండారు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ పుష్ప మూవీ కూడా ఇక్కడే తీసినారు అనేసి. ఇక్కడ మీరు చూస్తా ఉన్నారు కదా, ఇక్కడ నంది దగ్గర నుంచి నీళ్ళైతే చాలా వస్తుంది. ఇక్కడ కోనేరు అయితే ఉంది. ఈ కోనేరులో వచ్చే నీళ్లు మొత్తము ఈ నంది దగ్గర నీళ్లు ఎప్పుడు వస్తూనే ఉంటుంది. ఇది కొండల కింద నుంచి నీళ్లైతే వస్తూ ఉంటుంది. కానీ ఇప్పటికీ ఈ నీళ్లు ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది అని చెప్పి చాలా మంది దీన్ని కనుక్కోలేక వాళ్ళు చాలా కష్టపడి చూసి వాళ్ళు ఊరికే అయిపోయారు. కొండల కింద నుంచి భూమిలోగ నుంచి ఈ నీళ్ళైతే నంది దగ్గర నుంచి వస్తా ఉంది. ఇక్కడైతే స్నానాలు కూడా చేస్తారు, వాళ్ళ పాపాలు కూడా కలిసిపోతాయి అని చాలా మంది స్నానాలు కూడా ఇక్కడే చేసుకుంటారు. ఇక్కడ ఏమంటే స్నానం చేసేటప్పుడు సోపు షాంపూలు అది ఏది వాడకూడదు. ఇక్కడ చాలా గలీజు ఇవన్నీ ఏది చేయకూడదు, అంత పవిత్రంగా ఉంటుంది ఇక్కడ నీళ్ళైతే. ఇక్కడ ఈ కోనేరులో అయితే స్నానం చేసి మనము దేవుడి దర్శనం అయితే చేసుకుంటే అన్ని మంచిదే జరుగుతుంది అని ఇక్కడ స్నానం కూడా చేసుకొని దర్శనం అయితే చేస్తారు. ఈ గుడిలో వచ్చి చాలా మూవీస్ అయితే షూటింగ్ అయితే ఇక్కడ జరిగింది. ఆ షూటింగ్ లో తెలుగులో ఏదేది షూటింగ్లు ఇక్కడ మూవీస్ అయితే తీసినారో మీకు ఆ మూవీస్ పేర్లు కూడా నేను ఇక్కడ అప్డేట్ అయితే చేస్తాను, అది కూడా మీరు చూడవచ్చు. ఇక్కడ మీరు చూసేది చాలా ఉన్నాయి, హిస్టరీ తెలుసుకునేది కూడాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇక్కడ ఈ గుడి నిర్మించిండేది వచ్చి సెవెంత్ సెంచురీలో స్టార్ట్ చేసిండేది, ఫిఫ్టీన్త్ సెంచురీకి ఈ గుడి కట్టేదానికి పూర్తి అయింది. శ్రీకృష్ణ దేవరాయలు వాళ్ళు కట్టినారు ఈ గుడిని అప్పుడు నిర్మించిండేది.
దాంతో పాటు పోతులూరి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కూడాను ఈ గుడిని అప్పుడు నిర్మించిండేది. వాళ్ళిద్దరూ చేరి ఈ గుడిని అయితే నిర్మించిండేది. అది మీకు ఈ రోజు అయితే మీకు చూపిస్తాను. పోతులూరి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఇక్కడ కూర్చొని వాళ్ళు కాలజ్ఞానం రాసిండేది, ప్రపంచంలో ఏం జరుగుతుంది అనేది కూడాను అది కూడా ఇక్కడే కూర్చొని రాసిండేది. ఆ ప్లేస్ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఉండే దేవుడు కూడాను శ్రీ ఉమామహేశ్వర స్వామి శివుడు ఇక్కడ ఉండేది. కానీ ఇక్కడ పార్వతీదేవి ఒకే శిలలో అయితే ఇక్కడ కలిసి ఉంటారు. అందుకని పేరు కూడా ఉమా మహేశ్వర స్వామి అని కూడా ఇక్కడ పిలుస్తారు. అది మీకు చూపిస్తాను. కానీ ఇన్సైడ్ అయితే మనకి గర్భగుడి దగ్గర అయితే మనకి వీడియోస్ కెమెరాస్ అయితే అలౌడ్ లేదు. నేను మీకు వీలైనంతను ఒక ఫోటో అయితే పెడతాను, ఆ ఫోటో చూసుకోవచ్చు. ఇంకా మిగిలింది గుడి మొత్తం అయితే మొత్తము మీకు ఎలా ఉంటుంది అని చెప్పి మీకు చూపిస్తాను. ఒకప్పుడు ఇక్కడ రావణుడు ఇదే ప్లేస్ లో అయితే తపస్సు చేస్తాడు చాలా రోజులైతే. ఆ తపస్సు చేసేటప్పుడైతే శివుడు అయితే ప్రత్యక్షం కాడు, దర్శనం అయితే ఈడు. అప్పుడు రావణుడు ఆలోచిస్తాడు, ఎందుకు దర్శనం ఇయ్యలేదు అని చెప్పి మళ్ళీ ఆలోచించినప్పుడు శివు ఆ రావణుడికి కొద్దిగా అహంకారం అయితే ఎక్కువగా ఉంటుంది. అహంకారం తగ్గించుకొని తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షమవుతాడు అని చెప్పి మళ్ళీ ఇంకొకసారి కూర్చొని అహంకారాన్ని తగ్గించి మళ్ళీ తపస్సు అయితే చేస్తాడు. అప్పుడు శివుడు అయితే ప్రత్యక్షమయ్యి దర్శనమైతే ఇస్తాడు. అప్పుడు శివుడు చెప్పేది, ఉమాతో పాటు నేను ఇక్కడే వాసిస్తాను అని చెప్పి అప్పుడు చెప్పిండే మాట ఉమా మహేశ్వర స్వామి అని పేరు కూడా అప్పుడు వచ్చిండేది. ఇక్కడున్న గుడి చాలా పవర్ఫుల్ అయినది. ఇక్కడ మీరు చూస్తా ఉన్నారు కదా అడవి కోతి. అడవి కోతి దగ్గర పైన కూడా అది పక్కన కూడా పోదు, అలాగే కూర్చొనే ఉంది. ఏదైనా తినేదానికి ఏమైనా ఇస్తారేమో అని చెప్పి చూస్తూ ఉంది అటు ఇటు. అది చాలా కోతులు అయితే ఇక్కడ ఉంటాయి. ఇప్పుడైతే నేను గుడి దగ్గరికి అయితే వచ్చేసినాను. ఈ గర్భగుడి అయితే మీకు ఇంకా లోగా పోవాలా, కానీ ఇక్కడ మీకు గోపురం అయితే కనబడుతుంది కదా. ఈ గోపురం అయితే చూడండి. ఇక్కడ చాలా మూవీస్ కూడా ఇక్కడ కూడాను షూటింగ్ అయితే జరిగింది. ఈ ప్లేస్ లో అయితే చాలా మూవీస్ అయితే తీసినారు. ప్లేస్ చూస్తేనే మీకు గుర్తొచ్చేస్తుంది. పుష్ప మూవీ అయితే ఇక్కడే తీసిండేది. ఆ పుష్ప టూ మూవీలో అయితే ఇక్కడ ఒక సీన్ అయితే ఉంది. ఒక సాంగ్ కూడా ఇక్కడే జరుగుతుంది. ఆ గుడిలో కొండ మధ్యలో అయితే మీకు ఒక కేవ్ లాగా కనబడుతుంది కదా, ఆ లోగా అయితే ఒక గుడి అయితే ఉంది. అక్కడ తిరుపతి వెంకటరమణ స్వామి గుడి అయితే అక్కడ ఉంది ఇన్సైడ్ లో. అక్కడ కిరీటం అయితే తీసుకోపోయి హీరోయిన్ అయితే తీసుకోపోతారు. ఒక సాంగ్ కూడా ఇక్కడే జరిగేది ఇదే ప్లేస్ లో అన్నమాట, హ్యాంగింగ్ బ్రిడ్జ్ పైన. ఇప్పుడైతే నేను అదే గుడికి అయితే పోతా ఉన్నాను. ఇన్సైడ్ లో ఆ గుడిలో అయితే దర్శనం అయితే చేస్తాను ఫస్ట్. అక్కడైతే మనకి తిరుపతి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి అయితే అక్కడ ఉంది. అక్కడ పోయి మనము దర్శనం అయితే చేసుకుని వస్తాము. ఇప్పుడైతే నేను దర్శనానికి అయితే ఇన్సైడ్ లో పోతా ఉన్నాను. ఇక్కడ ఫస్ట్ మనము వెంకటేశ్వర స్వామి దేవుడైతే ఇన్సైడ్ లో అయితే ఒక గర్భగుడి ఉంది. అక్కడ పోయి దర్శనం అయితే చేసి వస్తాము ఆ కేవ్స్ లో అయితే. ఇప్పుడు మనము ఇన్సైడ్ లో అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకుని వస్తాము. ఒకప్పుడు స్టార్టింగ్ లో శ్రీకృష్ణ దేవరాయలు వీళ్ళంతా ఉండే టైంలో అప్పుడు మనకి వెంకటేశ్వర స్వామి దేవుడైతే ఇక్కడ కూడా వచ్చి పోయినారు అని చాలా మంది అయితే చెబుతారు. పురాణాల ప్రకారం అది నిజమే. ఎందుకంటే పోతులూరి శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి గారు కూడా రాసి పెట్టిండేది అదే. ఇది తిరుపతి కావాల్సింది, కానీ తిరుపతి కాకుండా మైను అది తిరుమల తిరుపతిగా అక్కడిగా అక్కడిగా మిగిలిపోయింది. అది ఇక్కడికి దేవుడు వచ్చి ఇక్కడ కూడా ఇక్కడ చూసుకొని నెక్స్ట్ కడపకైతే వెళ్ళి కడపలో కూడా ఒక గుడిని అయితే అక్కడ కూడా నిర్మించి అక్కడి నుంచి కడప నుంచి నెక్స్ట్ మూడోది తిరుమల తిరుపతిగా అది మారిపోయింది. ఇప్పుడు తిరుమల తిరుపతినే పెద్ద గుడి అన్నమాట. ఈ వెంకటేశ్వర స్వామి దేవుడు మూడు చోట్ల కూడా ఉండిపోయిండేది. ఇది నిజమే. పోతులూరి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రాసిండేది అప్పట్లో, అది నిజంగానే జరిగిండేది. ఇక్కడ ఆ శ్రీ వెంకటేశ్వర స్వామికి కాలు గోరు కట్టై కింద పడినప్పుడు ఆ గోరు కూడాను బంగారుగా మారిండేది. ఆ బంగారు గోరు కూడాను ఇప్పుడు తిరుపతిలోనే ఉంది.
ఇది చూడొచ్చు, ఎంత పెద్ద కొండ. ఈ కొండల్లో ఒక గుడి.
ఇక్కడ షూటింగ్ చాలా జరుగుతాయి ఈ ప్లేస్ లో అయితే. మీకు ఇక్కడ తెలిసే ఉంటుంది, చాలా మంది పుష్ప మూవీ చూసింటే వాళ్ళకి ఈ ప్లేస్ అయితే గుర్తొచ్చేస్తుంది. మొత్తము పైనంత కొండ, ఆ కొండ పైన కూడా ఒక పెద్ద ఊరు కూడా ఉంది అక్కడ. ఇక్కడ మీరు ఎవరైనా వచ్చినా కూడా ఇక్కడ రూమ్స్ అయితే ఏమీ దొరకదు. సో వీలైనంత మీరు వన్ డేలో ప్లాన్ చేసుకొని వచ్చి రిటర్న్ వెళ్ళిపోయేలాగా మీరు ప్లాన్ చేసుకోండి. ఇక్కడ నైట్ స్టేయింగ్ ఏమైనా వస్తే ఇక్కడ రూమ్స్ అయితే ఏమీ దొరకదు. ఇప్పుడు ఇదే ప్లేస్ లో అయితే నేను నడుచుకుంటూ పోతా ఉన్నాను. ఇక్కడ కొద్దిగా ముందు పోతే మనకి పోతులూరి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు మఠం అయితే ఇక్కడే ఉంటుంది. వాళ్ళు ఇక్కడ కూర్చొని కాలజ్ఞానం రాసిండే చోటు అయితే మీకు చూపిస్తా ఉన్నాను. అక్కడికే వెళ్తా ఉన్నాను ఇప్పుడైతే. ఇలాగే కొద్దిగా ముందు పోతే ఇక్కడ మనకి స్టెప్స్ అయితే కనపడుతుంది. ఈ స్టెప్స్ తో మార్గంగా మనము పైకి పోవాలా. అక్కడ ఒక చిన్న కేవ్స్ ఉంటుంది. ఆ కేవ్స్ లోనే వాళ్ళు ఒకప్పుడు కూర్చొని అక్కడ ఆ కాలజ్ఞానం అయితే రాసిండేది అదే చోట అన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను.
ఇప్పుడైతే నేను ఇన్సైడ్ లో అయితే పోతా ఉన్నాను. పోతులూరి శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి మఠం అయితే వచ్చినాను. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇదే ప్లేస్ లో అయితే పోతులూరి శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి గారు ఇక్కడ కాలజ్ఞానం అయితే రాసిండేది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక స్వామీజీ అయితే ఇక్కడ కూర్చొని వాళ్ళు శివలింగానికి అయితే ఇక్కడ పూజలు అయితే చేసి వాళ్ళు శంఖం అయితే ఇక్కడ కూస్తున్నారు. ఇక్కడ చాలా పూజలు అయితే చాలా బాగా జరుపుతారు. ఇక్కడైతే ఈ గుహ కూడా చూడొచ్చు, పైన అంతా మొత్తము చిన్న కేవ్స్ ఇది. దీంట్లోనే వాళ్ళు చాలా ఇయర్స్ అయితే ఇక్కడే కూర్చో ఉండింది. ఈ గుడి పైన అయితే ఒక్క కాకి కూడా ఇక్కడ తిరగదు, ఈ ఒక్క కాకి కానీ ఏమి ఇక్కడ రాదు, అంత దీనిగా ఉంటుంది. ఎందుకంటే పోతులూరి శ్రీ వీర బ్రహ్మేంద్ర గారు ఇక్కడ కాలజ్ఞానం రాసేటప్పుడు వాళ్ళు ఆ టైంలో వాళ్ళకి డిస్టర్బ్ అయింది అని చెప్పి ఆ కాకిల కాకిల్ని కూడా వాళ్ళు శాపం అయితే పెట్టినారు. అప్పటి నుంచి ఈ గుడి పైన ఒక కాకి కూడా రాదు. అది ఇప్పటికీ అలాగే ఆ శాపం అయితే అలాగే ఉండిపోయింది, అంత పవర్ఫుల్ గా ఉంది. ఇప్పుడైతే నేను ఉమామహేశ్వర స్వామి గుడికి అయితే ఇక్కడికి వచ్చినాను. అంతా ఒకే చోట్లనే ఉంటుంది, మన పక్కనే ఉంటుంది, వాకింగ్ డిస్టెన్స్ మాత్రమే. ఈ చుట్టూ మనకి కొండ ఉండేది. ఇక్కడైతే మీరు నంది విగ్రహం అయితే చూస్తా ఉన్నారు కదా, ఇదే నంది అన్నమాట, పెరిగే నంది. ఇది చాలా చిన్నగా ఉండింది ఒకప్పుడు, ఇప్పుడు పెద్దగా ఉంది. చుట్టూ కొండల మధ్యలో గుడి అయితే ఉండేది. ఇది నిర్మించిండేది ఒకప్పుడు. చాలా అద్భుతంగా ఉంది, పాత గుడి అన్నమాట ఇక్కడ ఉండేది. నా దర్శనం అయితే చేసుకొని నేను ఇప్పుడు బయటకైతే వచ్చినాను. నాకు ఈ దర్శనం చేసే టైంలో గుడి దగ్గరికి అయితే ఫోన్స్, ఫొటోస్, వీడియోస్ ఏమీ అలౌడ్ లేదు. ఇక్కడ చూడొచ్చు, విశ్వనాథేశ్వర స్వామి దేవాలయం కూడా ఇక్కడే ఉంది. ఇక్కడ కూడా దర్శనం అయితే చేసుకోండి మీరు. ఇక్కడ నుంచి అలాగే మనము ఇప్పుడు బయటకైతే పోతాము. బయటకు పోయి ఇక్కడ కూడా మనం చూస్తాము. ఇక్కడ చూడొచ్చు, ఒక స్వామీజీ అయితే శివలింగం దగ్గర కూర్చొని ఇక్కడ ధ్యానం అయితే చేస్తా ఉంటారు. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఉండే పీస్ఫుల్ మైండ్ అయితే చాలా సైలెంట్ గా ఉంటుంది, ఏది డిస్టర్బెన్స్ లేకుండా. పాత గుడి అన్నమాట ఇక్కడ చూస్తా ఉండేది మీరు. ఇంత పాత గుడి కూడా నేను కూడా ఎప్పుడూ చూడలే. ఎందుకంటే శ్రీకృష్ణ దేవరాయలు వాళ్ళు వచ్చి చేసిండేది. విజయనగర సామ్రాజ్యంలో ఉన్నప్పుడు వాళ్ళు ఆ వీళ్ళు రాజులు అయితే వాళ్ళు కూడా వచ్చి దీన్ని నిర్మించినారు. పోతులూరి శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి గారు కూడాను ఈ గుడిని అయితే అప్పుడు వాళ్ళు నిర్మించిండారు. దీంట్లో చాలా మంది అంటే రావణుడు కూడా ఇక్కడే వచ్చి తపస్సు చేసి ఆ శివుణ్ణి అయితే దర్శనం కూడా ఇక్కడే తీసుకో ఉండేది. ప్రతి ఒక్కటి మనం నమ్మాల్సింది ఇక్కడ నిజమే ఉండేది. ఇక్కడ ఒక చిన్న కోనేరు కూడా ఉంది, ఇక్కడ చూడొచ్చు మీరు. చాలా ప్యూర్ గా ఉంది వాటర్ అయితే. ఈ కొండల కింద నుంచి వచ్చే నీళ్ళైతే ఇదే నీళ్ళు అనమాట. చాలా ప్యూర్ గా ఉంటుంది. నీళ్ళు ఏనాద్రు తాగేట్లుంటే కూడా దీన్ని తాగొచ్చు. ఒక తీర్థం లాగా చాలా బాగుంది, స్వీట్ గా ఉంటుంది నీళ్ళైతే. ఇక్కడ ఉన్న ఈ నందిని మీరు చూస్తా ఉన్నారు కదా, ఇదే నంది అన్నమాట. సంవత్సరంకి ఒకసారి ఒక్కొక్క ఇంచు అయితే ఇది పెరుగుతూ ఉంది. ఈ గుడి నిర్మించినప్పుడైతే చాలా చిన్నగా ఉండింది ఈ నంది. ఇప్పుడు చుట్టూ మనము ప్రదక్షిణ చేసేదానికి కూడా మనకి చోటు లేకున్నట్టు పెద్దగా పెరిగిపోయింది. మీరు ఇక్కడ గమనించేదైతే మీకు తెలుస్తుంది చూడండి, పక్కన ఉండే పిల్లర్స్ కూడాను తోసుకుంటూ పక్కకైతే వచ్చేసింది. ఇక్కడ ఇంకోటి ఏమంటే శివుని ఎదురులో అయితే ఆపోజిట్ లో అయితే ఈ నంది లేదు. శివుడు ఒక చోటు ఉంటే నంది ఇంకొక చోటు ఉంది. ఎందుకంటే నంది చిన్నగా ఉన్నప్పుడు శివుని ఎదురులా కుసు పెట్టినింది. శివుడు ఎదురులా ఉన్నప్పుడు ఈ నంది వచ్చి చాలా పెద్దగా పెరిగిపోయిన దాని వల్ల శివునికి కూడా ముందుగా కూర్చొనే దానికి చోటు లేకుండా ఇప్పుడు శివుణ్ణి కూడాను శివలింగాన్ని గుడి కూడా పక్కకైతే జరిపి చేంజ్ చేసిండారనమాట. శివుడే ఒక చోటు ఉన్నాడు, మళ్ళీ నందిని ఇంకొక చోటు ఉంది. ఇక్కడ చూడొచ్చు ఎంత పెద్దగా పెరిగింది నంది అనేసి. పోతులూరి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రాసిండేది కాలజ్ఞానంలో అయితే ఈ నంది నంది గురించి కూడా రాసిండారు. నంది కొద్ది కొద్దిగా పెరుగుతుంది, ఎప్పుడు చాలా పెద్దగా పెరిగి అది లేచి రంకలేస్తుందో అప్పుడు యుగాంతం అవుతుంది అని పోతులూరి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కూడా రాసిండేది, అది కూడా నిజమే. అందువల్ల చాలా మంది అయితే కూడా భయపడతారు, చాలా మంది కూడా చూస్తూ ఉన్నారు. ఇది ఈ సంవత్సరం సంవత్సరము పెరుగుతూనే ఉంది. ఈ నంది అయితే చాలా చిన్నగా ఉండింది, ఇప్పుడైతే చాలా పెద్దగా కూడా పెరిగిపోయింది. ఇది చుట్టూ ప్రదక్షిణ కూడా చేసేదానికి కూడా చోటు లేదు. ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా చోటు అయితే మనకి ఈ రామచిలుకలు అయితే మనం చూస్తాము. ఇక్కడైతే ఎంత చక్కగా ఇక్కడ రామచిలుకలు అయితే ఇక్కడ ఉన్నాయి. మనం పక్కన పైన కూడా అది లేచి పరిగెత్తిపోదు, అక్కడే ఉంటుంది. ఇదే అన్నమాట ఈ గుడిలో ఉన్న చరిత్ర మొత్తము మీకు ఈ రోజు అయితే చెప్పినాను. నా వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ షేర్ చేసుకోండి. ఇంకా మరికొన్ని వీడియోలతో నేను మీ మీ ముందు వస్తాను. Thanks for watching my YouTube channel.